Hi friends, welcome back to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, అందరూ చాలా భయపడిపోతున్నారు. అంటే మనిషి పుట్టినప్పుడు ఒక జంతువే, కానీ తెలివి రాంగా తన స్వార్థం కోసం టయాన్ని, క్యాలెండరు, పంచాంగము, దేవుల్ని, కులాలు, మతాలు, రాజకీయాలు, వాస్తు అనే ఒక అన్ని మూఢనమ్మకాలు. ఎందుకంటే కొంతమంది ప్రయోజనాల కోసం, వాళ్ళు కష్టపడకుండా ఉండడం కోసం, కోట్లు డబ్బులు సంపాదించుకోవడం కోసం డబ్బును కూడా క్రియేట్ చేశారు. ఈ వాస్తవం ఏంటంటే, మనం ప్రశాంతంగా ఉండాలంటే ఏంటి, అది ఎవరు ఇస్తారు గుర్తుపెట్టుకోండి. మనిషి ప్రశాంతంగా ఉండాలంటే ఎవరు ఎవరు మనమే తెచ్చుకోవాలి. ఆ మనిషికి ఏం కావాలనేది అలా తెచ్చుకోవాలి. అదే జంతువులు అయితే ఏం తెస్తాయి? ఆహారం తీసుకొచ్చుకుంటాయి, అవే సంపాదించుకుంటే తింటే ప్రశాంతంగా నిద్రపోతాయి. ఓకే, మనిషి అదొక్కటి తప్ప అన్నీ చెప్తాను. అంటే ఇక్కడ ప్రాబ్లమ్స్ మనుషులకి మనుషులే తెచ్చుకుంటారు, దేవుడు ఏట్లేదు. దేవుడు కూడా మనమే క్రియేట్ చేసుకున్నాడు, పక్క పెట్టి. దేవుడు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి. నేననేది ఎందుకంటే మనం బతకడానికి కావాల్సిన ఆహారం కదా, అది కాకుండా మనం ఈగోలు, అహంకారం, గర్వాలు, శాడిజం, అబద్ధం, దొంగతనాలు, మోసాలు, కుళ్ళు, ఈ క్యారెక్టర్లన్నీ క్రియేట్ చేసుకుని మనం సైకో శాడిజంతో పిచ్చోళ్ళు అయిపోతున్నారు, సైకోలు అయిపోతున్నారు. ఇప్పుడు మనిషి ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలి? దేవుడు శిక్షిస్తాడు. వందల మంది అయిన టైం అంతా డబ్బులు వేస్ట్ చేస్తారు. అంటే తిను, బాడీకి ఏ మినరల్స్, పోషకాలు, విటమిన్లు కావాలో అవి తీసుకో. అది కాదు నోటికి నచ్చింది, టేస్ట్ ఇది, స్టైల్ కోసం పక్కన ఆమె చపాతీ తింటుంది, నేను చపాతీ తింటా. దేనికి ఏం తింటున్నాం అనేది కాదు, బాడీకి ఏం కావాలో అది ఇస్తున్నామా లేదా అనేది ఇక్కడ 99% పండింటే. ఇప్పుడు మన ఇండియాలో జనాభా ఎక్కువైపోయింది, వ్యవసాయ భూములు మొత్తం దొబ్బిపోయినాయి, అన్ని లోపాలు, తినేది ఇసమే. ఇంక ఇలా 10 ఏళ్ళు పోతే మీరే వ్యవసాయం చేసుకొని ఏ అడవుల్లోకి వెళ్ళి ఉంటే తప్ప రోగాలకి ఆస్తులు సరిపోవు, ఏమీ సరిపోవు, ఇంక బతకడం కష్టం. కొన్ని ఇంకా నీకు నెక్స్ట్ ఫ్యూచర్లో 50, 20, 30, 100 సంవత్సరాలకి తిండి చాలా ఇసమైపోతుంది. అన్నీ బతకడం భూమి మీద మనిషి చాలా దారుణం అయిపోతుంది. అది జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే ఫస్ట్ మనం మూఢనమ్మకాలు వదులుకోవాలి. ఆ కాన్సెప్ట్ని ఫస్ట్ ఇక్కడ ఏంటంటే పిచ్చోళ్ళు జనాలు, దేవునికి పూజ చేస్తే డబ్బులు ఇస్తాడు. అసలు డబ్బులు మనం క్రియేట్ చేసుకున్నాం కదా, అసలు ఒకటి రెండులే లేవు, మళ్ళీ 108 సార్లు తిరగాలి. నేను ఇక్కడ ఏ మతానికి వ్యతిరేకం కాదు, అసలు మనిషి ఏంటి వాస్తవం. కొన్ని 20 కోట్ల లక్షల సంవత్సరాల పైనే భూమి పుట్టయింది, అందులో మనుషులు పుట్టి కొన్ని కోట్ల సంవత్సరాలు అవుతుంది. అయినా ఇక్కడ ప్రాబ్లం ఏమి లేదు, జస్ట్ మనం ఒకటి రెండు కనుక్కొని ఇవన్నీ తెలివి వచ్చి, మీకు తెలుసు కదా 2000 సంవత్సరాల్లో అంటే నీకు ఒకటి రెండు వచ్చి 4th 5th శతాబ్దంలో. ఓకే, ఇక్కడ జీరోని కనుక్కుంది ఇండియా మీకు తెలుసు కదా. ఇక్కడ టైము క్యాలెండర్, ఒక భూమి అనేది టైమింగ్, జీవితకాలం కూడా వేరే ఉంది. ఫస్ట్ భూమి పుట్టినప్పుడు 8 గంటలు సన్ చుట్టూ తిరిగిన తర్వాత 12 అయింది, ఇప్పుడు 24 గంటలు అయింది, తర్వాత పోతే 30 గంటలు కూడా కావచ్చు. కాబట్టి ఇక్కడ ఏజ్ అనేది not matter. Okay, మనం బతకాలి అంటే వాస్తవం ఏంటంటే దేవుణ్ణి ఎందుకు క్రియేట్ చేసుకున్నాం?
అసలు దేవుని మీద ఎందుకు ఆధారపడాలి? ఏ జంతువులు ఆధారపడతారు, మనిషి ఎందుకు ఆధారపడుతుంది? నేను అదే అనేది. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కడు ఓ దేవుని పూజలు చేయాలి, చేయకపోతే శిక్ష, శపిస్తాడు, బాధ పెడతాడు, కష్టాలు పెడతాడు. గుర్తుపెట్టుకోండి, దేవునికి ఎటువంటి బాధలు పెట్టే అవసరము లేదు. మీకు ఆయన మీరు 50 రూపాయలు 20 రూపాయలు ఇప్పుడు టెంకాయ 10 రూపాయలు టెంకాయ కొట్టిన తర్వాత మీరు కోట్లు అడుగుతారు. 10 రూపాయలు లేక దేవుని దగ్గర మీరు టెంకాయలే కాదు కదా, టెంకాయల వల్ల ప్రయోజనం లేదు, మీరు ఇచ్చే డబ్బులు అసలు సంబంధమే లేదు. మీరు అనుకున్నవన్నీ భూమి మీద ఉన్నవి. ఒక మనీ ఒకటి క్రియేట్ చేసుకున్నాం. మన ఇండియాలో RBI print చేస్తుంది, కొన్ని దేశాలు కొన్ని బ్యాంకులు ఫిట్ చేస్తే ఆ దేవునికి ఏ సంబంధం లేదు, బంగారం సంబంధం లేదు. ఇక్కడ మీరు మనుషులు ఎంత మూర్ఖులు అనేది మీకు అర్థమైపోతుంది. కాబట్టి దేవుడు అనేవాడు మీరు పూజలు చేయని అవసరము లేదు. మీరు చేయాల్సిందల్లా ఇతరులకి ఇబ్బంది కలిగించకుండా ఉండటమే. నిన్ను గిచ్చితే నీకు నొప్పి వస్తుంది, ఏదో నీకు గిచ్చుకు. నీ ఇతరులు ఏదైతే నీకు చేస్తే నీకు బాధ అనిపిస్తే అది చెయ్యకు, ఓకేనా? ఇక్కడ మనమే బతకడం కోసం పక్కన వాళ్ళు చంపుకుంటున్నాం, మారాల్సింది మనమే. నువ్వు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలంటే నీ బాడీకి ఏ రోగాలు లేకుండా బాడీకి కావాల్సింది తిని ప్రశాంతంగా ఉండాలి. చపాతీలు మైదా పిండి వండుకున్న కాదు, డైరెక్ట్ ఫ్రూట్సే తినాలి. రెండోది బ్రెయిన్, మన కోరికలు, ఈగో, అహంకారం, గర్వం, శాడిజం, సైకోజం, మూఢనమ్మకాలు, దయ్యాలు, భూతాలు, ఆత్మలు, మనుషులు ఏవి ఉండవు. ఉన్నాయని చెప్పి మనమే క్రియేట్ చేసుకొని అందులోనే బలై చచ్చిపోతున్నాం. టైం వేస్ట్ చేసుకొని ఉన్న టైం ప్రశాంతంగా బతుకు. దేవుడు ఎప్పుడు నీకు శిక్ష వేయడు, నీ బ్రెయినే వేస్తుంది, నీ DNA లక్షణాల నుంచి. ఇది డిఫాల్ట్ ప్రోగ్రామ్. నీ బ్రెయిన్ అనేది తప్పుని జీర్ణించుకోదు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, నువ్వు 10 మందిలో ఏ నేను తప్పు చేయలేదన్నా రాత్రి మొగులు నీ అంటాడుతుంది. నేను మెయిన్ మనశ్శాంతి ఉండదు. ఆలోచించి ఆలోచించి పిచ్చోళ్ళు అవుతావు, సైకో అవుతావు, కోపం వస్తుంది, బీపీ వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది, షుగర్ వస్తుంది, కిడ్నీ పోతుంది, అన్నీ పోతాయి, అవుట్. ఓకే, నీ తప్పుకు శిక్ష నీ బ్రెయిన్ వేస్తుంది. దేవుడిని నిందించుకో. ఇక నువ్వు దేవుడిని పూజించాల్సిన అవసరం లేదు. దేవుడు అనేవాడు కక్ష కట్టుకోడు. దేవుడు అనేవాడు తల్లి నీ ఇప్పుడు నీ శత్రువుకి నీ మీద కోపం ఉంటుంది, కానీ పక్కన వాడు 100 మందిలో వెళ్ళి నన్ను ఇటు తిట్టాడు, కొట్టాడు, అది చేసాడు అని అలా ఇటు తీసుకుంటాడు. కాబట్టి ఇప్పుడు దేవుడు అనేవాడు తల్లి లాంటి తల్లి ఎప్పుడు బిడ్డ నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేయదు, ఎక్స్పెక్ట్ చేయదు 100%. ఆయన అయితే కల్పించరు, బిడ్డని ఎవరు చంపరు. కాబట్టి దేవుడు నిన్ను శిక్షించడానికి ఆయనకి అవసరము లేదు. శిక్షిస్తాడు అని చెప్పి ఎదవలు ఉన్నారు, వాళ్ళ మాటలు అస్సలు నమ్మకు. అదేందో ఇలా పూజలు చేయాలి, అలా చేయాలి, ఇలా చెప్పాలి, ఇలా ఇల్లు కట్టాలి, ఏంటైనా ఆయన బతకడం చేతక పిచ్చి గొర్రెల మాటలు నమ్మి గొర్రెలతో ఇక్కడ భూమి మీద ఎవడు సన్యాసి లేడు, ఎవరు దేవుడు లేడు, ఎవడు మహానుభావుడు లేడు, అసలు మనిషే లేడు. అంతా సైకోలు తయారైనా. అదే మీరు అంటారు కదా రాక్షసులు, మనుషులందరూ రాక్షసులే నాతో కలిపి. Don't worry, ఒక్క మనిషి కూడా మనిషిగా బతకట్లేదు.
అసలు చెప్పేదే అర్థమైతే లేదు. ఎవడు సొంతానికి ఆడు మాట్లాడుకుంటాడు, ఆయనకు నచ్చిందే చెప్పాలి, ఆయనకి అందరూ అన్నీ పొగడాలి, ఆయనకే డబ్బులు ఇవ్వాలి. ప్రతి ఒక్కడు మనిషి ఎంత పరాన్న జీవి అంటే ప్రతి ఒక్క దానికి అతను ఏం చేయకుండా అన్నీ చేయాలని ఒక భ్రమలో బతికేస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా మారుదాం, లేదంటే ఫ్యూచర్ మన ఫ్యూచర్ని మనమే గొంతు కోసుకున్నట్టు ఉంటుంది. సమస్యలు, టెన్షన్, మానసికంగా ఎంత గొడవ పడతారంటే ఇంత చిన్నదానికి అది నవ్వుతామనిపిస్తుంది, ఎంత నవ్వు వస్తుంది. జస్ట్ ఎవరన్నా హార్న్ వేసినా బీపీలు వచ్చేస్తాడు, కొంచెం అసలు బండి ఏదో బ్రేక్లో అట్లా తగిలినా కోపాలు వచ్చేస్తాయి. ఒక మాట నోరు తెరిచి ఎవరితో మాట్లాడాలో చచ్చిపోతుంది. నాకు అనిపిస్తుంది అంటే ఇంక ఫ్రెండ్షిప్, దయచేసి ఫ్రెండ్షిప్ని పెట్టుకోకండి. ఇక్కడ ఎంత ఫ్రెండ్షిప్లు పెట్టుకుంటే అంత నరకం, అంత సైకోలు అయిపోతారు. ఇక్కడ ఎంత సీరియస్ అవుతారంటే నోట్లో మాట ఏ మాట మాట్లాడినా ప్రతి ఒక్కటి క్యాచ్ చేసుకుంటారు. రే అని ఎందుకు నువ్వు రే నువ్వు నీ చంపుతా పొడుస్తా, నేను ఎవరు అనుకున్నా పొడుస్తా, అంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. ఇక్కడ మైండ్ దొబ్బినాయి అందరికీ. కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండాలంటే ఫ్రెండ్షిప్ తీసి ఇంకా ఫ్యూచర్లో బంద్ చేసుకోండి. సింగిల్గా ఉండండి, అడవులోకి వెళ్ళండి, వండుకొని తినండి, ప్రశాంతంగా ఉన్న రోజులు బతకండి తప్ప ఆ విలేజ్ నయం కానీ సిటీలో మొత్తం పిచ్చోళ్ళు అయిపోయారు. ఏ రిలేషన్స్ ఉండవు, ఏ బంధాలు ఉండవు. పెళ్ళాం పాటికి పెళ్ళాము, మొగుడు పాటికి మొగుడు, ఎవడు పాటికి ఆడి సంకనాకు పోయింది. దేశం మొత్తం సర్వనాశనం చేసేస్తున్నారు. ఈ చట్టాలు, న్యాయాలు, పోలీస్ స్టేషన్ వీళ్ళు నెంబర్ 1 తీవ్రవాదులు, వాళ్ళ వల్లనే ఇలా తయారవుతుంది. ఈ మీడియా అంటే బొంగు, ఆడు డబ్బులు తప్ప ఏ పని చేయడు. ఆడు భూత వైద్యులు దయ్యాలు లేవు అని చెప్పరు. ఇక్కడ నాశనం చేసేది ఈ సోషల్ మీడియాలో సగం. కాబట్టి దయచేసి మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా నేను ఒక 30 ఏళ్ళు రీసెర్చ్ చేసి, ఎందుకంటే భూమి మీద ఎవడు చెప్పని విషయాలు నేను చెప్తున్నాను. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసుకోండి. మీకు ఎటువంటి సమస్యలు వచ్చినా దానికి సొల్యూషన్ ఏంటి, ప్రాబ్లం వచ్చింది, కడుపు నచ్చిందంటే ఎందుకు వచ్చిందని నువ్వు చెప్పు, డాక్టర్ చెప్పడు. ఎందుకంటే నాకు డబ్బులు కావాలి. ఇక్కడ నీకు ఎవడు ఎవడు సహాయం చేయడు, నువ్వే సహాయం చేసుకోవాలి. ఇక్కడ మనం ఏంటంటే అందరూ నన్నే పట్టించుకోవాలి, అందరూ నాకే డబ్బులు ఇవ్వాలని ఒక శాడిజం, సైకోజం 100కు 100 మంది ఉంది. అలా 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 ఉండి జీవితాన్ని బిచ్చగాని స్థితికి వచ్చేస్తారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఎవరిని ఏది ఎక్స్పెక్ట్ చేయకు, ఓకేనా? అన్నీ మనం ఎక్స్పెక్ట్ చేస్తే ఆయనకి ఇచ్చేవాడు ఉంటాడు, ప్రేమ ఉండేవాళ్ళు ఉంటారు. ఒకడు ఎంతమందికి ఇవ్వగలరు. ఇప్పుడు ఏంటంటే నువ్వు దానం చేయొచ్చు కదా, దానం బొంగేం ఎవడు ఎవడికి చేయకండి. మనం చేయడం వల్లనే వాళ్ళు దొంగలు తయారవుతున్నారు. ఒకడు 100 మందికి చేయడం కష్టం, 100 మంది ఇక్కడ సోంబేర్లు అయిపోతున్నారు. 99% సోంబేర్లే ఉన్నారు, ఎవడో 1% కష్టపడుతున్నారు. కానీ ఇంకా ఏ దానము ఎవడికి ఇవ్వకండి. ఏ కాళ్ళు చేతులు ఏమీ లేని వాళ్ళకి ఇవ్వండి. కానీ పని చేసుకునే వానికి యూత్లో ఉండే పిల్లలకి పెట్టాలి, ముసలోళ్ళకి పెట్టాలి. అంతేగాని అన్నీ బాగుండే వాళ్ళకి మీరు ఏదైనా హెల్ప్ చేసి తీవ్రవాదులు తయారు చేసినట్టు వాళ్ళ సుఖాల కోసం మర్డర్లు, కేసులు ఎంత దారుణంగా తయారైనా సైకోలు లెక్క తయారు దేశాన్ని సర్వనాశనం చేస్తారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.